ఆ మంచిది కాస్త ఆధ్యాత్మిక చింతన ఉన్నోడు కాబట్టి చంద్రబాబు నాయుడు, పాపభీతి ఉన్నోడు కాబట్టి ఈ చేత వాడుకుని ఆ పని చేయించి ఉండొచ్చు కదా.
అదే. అవును. మంచిదే. అలా జరిగితే మంచిదే.
కాబట్టి ఆ కోణంలో నుంచి ఒకటి, రెండవది ఈ కుట్ర కోణాన్ని వెలికి తీయడం అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏ పర్పస్తో భగవంతుడు అది అక్కడికి వెళ్ళాలని ఆశ ఆలోచించాడో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఇక్కడ సర్వే చేయిస్తే, చెక్ చేయిస్తే ఓ రిపోర్ట్లో ఏమొచ్చింది, అది ఈ ఈ ఫ్యాట్ అన్నారు, వెజిటబుల్ ఫ్యాట్ ఆ కల్తీ అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. వేషం. హ్మ్.
ఇంకొక చోటకి మళ్ళీ పంపిస్తే ఇది తేలింది.
హ్మ్.
కాబట్టి అది భగవంతుడు వాళ్ళకి ఆ సంకల్పాన్ని ఇచ్చాడు అంటే సంథింగ్ ఏదో జరుగుతున్నదాన్ని మన నోటీస్కి తీసుకురావడానికి అయి ఉండొచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ ఈవో గారు ఆలోచించాల్సింది, బాబు గారు ఆలోచించాల్సింది, దాని మీద సిబిఐ దర్యాప్తు జరగాల.
హ్మ్.
జరిగి దాంట్లో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే తప్పు ఉద్దేశపూర్వకంగా చేశారో, నాకు తెలిసి నేను చెప్తున్నాను, తిరుమలలో వెంకన్న స్వామికి తప్పు చేసినటువంటి వాడు, ఒక దేవుడికి సంబంధించిన దాంట్లో తప్పు చేసినోడు మామూలుగా చావడు.
పుట్టగతులుండవు ఒక రకంగా. హ్మ్.
అట్లాంటి చావు వాడికి ఎట్లాగొస్తుంది?
హ్మ్.
ముందు దానికి శిక్షించమని ఇక్కడ భగవంతుడు ఆదేశించినట్టున్నాడు.
హ్మ్. హ్మ్.
కఠినంగా శిక్షించండి దాంట్లో.
కుట్ర కోణం అయితే బయట తీయాలి. ఇదొక భాగం అయితే నిజంగా ఇప్పుడు కుట్ర జరిగి జరిగితేనే ఇవన్నీ కలుస్తాయి. ఆ కుట్ర కోణం బయట తీయాలి. రెండోది ఈ దీని దెబ్బ జగన్మోహన్ రెడ్డి ఇంకా పడి లేవనంతగా రాజకీయ దెబ్బ తగిలిందా? ఎందుకంటే హిందుత్వానికి ముడిపడి ఉంది ఈ అంశం.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినంత వరకు అతనికి ఇప్పుడు తనేంటంటే కొంతమంది వ్యక్తుల్ని నమ్మేసి వదిలేశాడు.
హ్మ్. అవును.
అది అతిపెద్ద మైనస్.
హ్మ్.
తిరుపతిలో ఎట్లా ఉంటుందంటే ఆలోచన, మనం నేను ఎట్లంటే రాశా, ఇప్పుడు కొండ మీదకి నడిచి వెళ్తున్న వాళ్ళకి ఇదివరకు టోకెన్స్ ఏమి ఉండేది కాదు, శీఘ్ర దర్శన టోకెన్లు అయ్యి మామూలుగా ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలి, ఆ పైకి వెళ్ళాక మళ్ళీ అక్కడ క్యూ లైన్లో నుంచోవాలా, అల్లాడేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నేను అప్పుడు ఒక సాధారణ భక్తుడి రూట్లో ఆలోచించా, ఇంత కొండపై దాకా నడుచుకుంటూ శ్రమ పడ్డాడే, కొంచెం వెసులుబాటు కల్పించలేరా వీళ్ళు అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
దాంతో అప్పుడున్నటువంటి ఈవో చైర్మన్ కలిసి ఆ కొండ మీద అట్లా పాదయాత్ర అదే నడుచుకుంటూ వచ్చే వాళ్ళ కోసం శీఘ్ర దర్శనం టికెట్లు పెట్టారు.
హ్మ్. అవును. అవును.
అట్లా అట్లాగే రకరకాల అంశాలు ఇవన్నీ కూడా భగవంతుడు మనతో చేయించినయే నా దృష్టిలో.
మధ్యలో ఇస్తారు టికెట్స్. హ్మ్. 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 హ్మ్.
అయితే.